యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల ఇరిగేషన్ నీటి సమస్యలపై మంత్రి దృష్టికి అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. పులివెందుల నియోజకవర్గంలో రైతుల పంటలు పండించాలి అంటే, రైతులకు నీటి సమస్య తీరాలి అంటే ముఖ్యంగా తుంగభద్ర, ఆ తర్వాత పులివెందుల బ్రాంచ్ కెనాల్ నుంచి నీటి సరఫరా కాలువల ద్వారా అందించాల్సి ఉంది. ఆ విధంగా నీరు పుష్కలంగా లభిస్తే రైతులు పంటలు పండించుకొని సుఖశాంతులుగా ఉంటారు. ఇది పులివెందుల నియోజకవర్గంలో జరుగుతున్న ప్రతి ఏడాది రివాజుగా మారుతుంది. అయితే ఈ పులివెందుల నీటి సమస్యలపై కొన్ని రకాలైన రాజకీయ నాయకులు కొంతమంది దృష్టి సారిస్తూ ఉంటారు. అయితే ఈ సమస్యలు అనేటివి అక్కడక్కడ యథాతథ తదా రాజా అన్నట్లు ఉంటుంది. ఆ విధమైన పరిస్థితులు నెలకొంటాయి. కానీ ఇటీవల కాలంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నీటి సంఘాలకు సంబంధించి, ఇరిగేషన్ ప్రాజెక్టులకు సంబంధించి Tungabhadra high level canal chairman అయినటువంటి జోగిరెడ్డి, ఈయన ఎన్నిక కాబడి కాబడి నుంచి ఎన్నిక కాబడినప్పటి నుంచి పులివెందుల నియోజకవర్గ నీటి సమస్యలపై దృష్టి సారించారు. దృష్టి సారించి అనేక రకాలైన సార్లు నీటిని సరఫరా కూడా చేయించాడు. కొన్ని మరమ్మతులు కూడా చేయించాడు. ఆ తర్వాత ఇటీవల కాలంలో కొత్తపల్లె చెరువు, అదే ఎర్రబల్లె చెరువు నీటి సమస్యలను కూడా తీర్చారు. దీని మీద వైకాపా నేతలు సెటైర్లు కూడా వేశారు. అయితే మొత్తానికి ఆ ఎర్రబల్లె చెరువుకు నీటిని పంపిణీ చేశారు. ఇది ఇలా ఉంటే ఈరోజు తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా కడపకు వచ్చారు మంత్రి అయినటువంటి నిమ్మల రామనాయుడు. ఈ నిమ్మల రామనాయుడు దృష్టికి కడప జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీనివాస్ రెడ్డితో పాటు తుంగభద్ర హై లెవెల్ చైర్మన్ అయినటువంటి జోగిరెడ్డి వినతి పత్రాన్ని అందించారు. చివరి ఆయకట్టు వరకు పులివెందుల నియోజకవర్గంలో నీరు అందించాల్సిన అవసరం ఉంది. రైతులకు కొన్ని సమస్యలు ఉన్నాయి, నీటి సమస్యలు. ఆ నీటి సమస్యలను వెంటనే తీర్చాలి అని వినతి పత్రాన్ని కడపలో అందించారు. అయితే వీటిని సమస్య పరిష్కరించే అంశంగా దృష్టి సారిస్తా అని మంత్రి కూడా తెలిపినట్టు తెలుస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుత నీటి సమస్యలపై, ఇరిగేషన్ సమస్యలపై మంత్రి దృష్టికి తీసుకువెళ్లారు పులివెందుల టీడీపీ నేతలు.